గోరింటాకుకి ఆడవారికి విడదీయలేని బంధం ఉంటుంది అని మనందరికీ తెలుసు. ఎలాంటి శుభకార్యాలకైనా చేతులకు కాళ్లకు గోరింటాకు తప్పకుండా పెట్టుకుంటారు. కానీ మన పెద్దవాళ్ళు ఆషాఢ మాసంలో తప్పనిసరిగా పెట్టుకోమని చెప్తారు. అసలు ఎందుకు అలా చెప్తారో ఒకసారి చూద్దాం. మన వాతావరణం ప్రకారం ఆషాఢంలో వర్షాలు పడుతుంటాయి. దీంతో వాతావరణం అంతా చల్లగా మారుతుంది. అంతేనా, సూక్ష్మక్రిములు పెరిగి అంటురోగాలు వ్యాపిస్తాయి. అయితే వర్షాలు ఎక్కువగా పడటం వల్ల వాతావరణం చల్లబడుతుంది, కానీ ఒంట్లో ఉన్న వేడి అలాగే ఉంటుంది. బయట వాతావరణానికి సమానంగా మన శరీరం మారదు. దీంతో మనకు జబ్బులు వచ్చే అవకాశం వస్తుంది. కానీ గోరింటాకులో వేడిని తగ్గించే గుణం ఉంటుంది. అంతేకాక రోగనిరోధక శక్తిని పెంచి రక్త ప్రసరణ సక్రమంగా జరిగేలా చేస్తుంది. అందుకే ప్రతి ఒక్కరూ ఈ సమయంలో గోరింటాకు పెట్టుకోవాలని మన పూర్వీకులు చెప్పారు. అందుకే అంటారు ప్రతి ఒక్క ఆచారం వెనుక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి అని. ఇప్పుడంటే గోరింటాకు పెట్టుకోవడం ఆడవారు మాత్రమే చేస్తారని చెబుతున్నారు, కానీ ఇదివరకైతే మగవారు కూడా పెట్టుకునేవారట. ఇక గోరింటాకు పెట్టుకోవడానికి మరో కారణం ఏంటంటే ఆడవారు ఎక్కువగా డిటర్జెంట్ సర్పులను వాడతారు. బట్టలు ఉతకడం, అంట్లు కడగడం లాంటివి చేసినప్పుడు ఈ సమయంలో వారి గోళ్లలో నీరు ఎక్కువగా చేరి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. అందుకే గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఆ సమస్యలన్నీ దూరం అవుతాయని అలా చెప్పారన్నమాట.